యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
హాయ్ ఫ్రెండ్స్, హిందూ బంధువులందరికీ జై శ్రీరామ. ఈ వీడియోలో మన కరుణాకర్ గారు యేసు తండ్రి పేరేంటి, ఎవరికి పుట్టాడు, పరిశుద్ధాత్మ కమ్ముకొని కుమ్ముకొని తన భర్త అయిన యోసేపు పర్మిషన్ తీసుకోకుండా ఏ రకంగా గర్భం చేశాడన్న విషయాన్ని ప్రశ్నించినటువంటి సందర్భాన్ని, మన విషయాన్ని మన ఛానల్లో టెలికాస్ట్ చేయడానికి కొంచెం ఏంటంటే మన ఛానల్ని కాపీ రైట్స్ పడుకోకుండా చూసుకోవాలి కాబట్టి ఇక రేపు నెక్స్ట్ వీడియోస్ నుంచి బైబిల్లో సిరీస్ ఫస్ట్ నుంచి కూడా పాత నిబంధన కొత్త నిబంధనలో ప్రతిదీ కూడా సిరీస్ రూపంలో అక్కడున్న బొక్కలన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. మీరు చూడండి, మీరు అర్థం చేసుకోండి. ప్రతి హిందువు కూడా మన గ్రంథాల యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. కాబట్టి ఇటువంటి వీడియోస్ని, ఇటువంటి లుచ్చ ఎదవల్ని, మన గ్రంథాలను వక్రీకరించే ఎదవ సన్నాసుల్ని మీ ముందు వరకు తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్ని పూర్తిగా చూడండి, ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ, భారత్ మాతాకి జై. హాయ్ ఫ్రెండ్స్, హిందూ బంధువులందరికీ జై శ్రీరామ. ఈ వీడియోలో మన కరుణాకర్ గారు యేసు తండ్రి పేరేంటి, ఎవరికి పుట్టాడు, పరిశుద్ధాత్మ కమ్ముకొని కుమ్ముకొని తన భర్త అయిన యోసేపు పర్మిషన్ తీసుకోకుండా ఏ రకంగా గర్భం చేశాడన్న విషయాన్ని ప్రశ్నించినటువంటి సందర్భాన్ని మన గొర్రెగాడైనటువంటి అనేష్ జాక్సన్, వాడి పేరే తొండ మన హనుమంతుడి యొక్క పుట్టుకను ప్రశ్నిస్తూ ఒక వీడియో చేశాడు. అరే తొండగా, ఆ వీడియోలో హనుమంతుడిని ప్రశ్నించేటటువంటి స్థాయి మీది కాదురా. ముందు మీ బైబిల్లో ఉన్నటువంటి యేసు పుట్టుక, యేసు తండ్రి పేరేంటో ముందు చెప్పి, ప్రదానం చేయబడినటువంటి భర్త పర్మిషన్ లేకోకుండా పరిశుద్ధాత్మ కమ్ముకుంటం ఏంటి, కుమ్ముకుంటం ఏంటి? ఒకవేళ పుట్టినటువంటి యేసు వల్ల ప్రయోజనం ఏమిటి? ఇది లోకానికి ఏ రకం ప్రయోజనం? దాన్ని మీరు సమాధానం చెప్పుకోకుండా హనుమంతుని యొక్క పుట్టుక గురించి ప్రశ్నించాల్సినటువంటి అర్హత మీకు లేదురా. హనుమంతుడు అంజని యొక్క కుమారుడు. శివుని శక్తి ద్వారా వాయుదేవునికి భార్యాభర్తలు ఇద్దరూ తపస్సు చేస్తే సంతానం లేనటువంటి అంజని కేసరికి అందించినటువంటి వరప్రసాదమే హనుమంతుడు. ఇది వాళ్ళిద్దరు భార్యాభర్తలు కోరుకున్నటువంటి వరఫలం ఇది. తద్వారా జన్మించినటువంటి హనుమంతుడు ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు, ఎన్నో గొప్ప కార్యాలు, రామునికి, శ్రీరామచంద్రమూర్తికి ఎన్నో రకాలుగా తన గురుభక్తిని తెలుపుతూ ఆయనకి ఎన్నో విధాలుగా సహాయపడుతూ రావణాసురుడి సంహారానికి ఉపయోగపడినటువంటి హనుమంతుడు ఎక్కడా? ఎందుకు పుట్టాడో తెలియదు, ఎందుకు చచ్చిపోయాడో తెలియదు. పాపుల కోసం పుట్టడం ఏంటి అసలు? పాపుల కోసం యేసు పుట్టాలా? అది కూడా యేసు పుట్టుక ప్రశ్నించాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రదానం చేయబడినటువంటి మేరీని తన భర్త పర్మిషన్ లేకుండా, పక్కన భర్త పర్మిషన్ లేకుండా పరిశుద్ధాత్మ గర్భం చేయటం ఏంట్రా రా ఎర్రి పుష్పాలరా? సరే, పుట్టిన యేసు ఎవరికి ఉపయోగపడ్డాడా? ఏ రకంగా ఉపయోగపడ్డాడు? 12 మంది శిష్యులు వేసుకుని గాలి తిరుగులు తిరుగుతూ ఒక పని లేక, ఒక పాట లేక ఒళ్ళు వంచి ఎవరికీ ఉపయోగపడనటువంటి యేసు వల్ల ఏం ఉపయోగం? దాన్ని తీసుకొచ్చి నువ్వు అత్యంత శక్తివంతుడైనటువంటి హనుమంతుని యొక్క పుట్టుక గురించి, హనుమంతుడు పుట్టిన వెంటనే, పుట్టిన తర్వాత చిన్నతనంలోనే సూర్యుని మింగడానికి ఆకాశం వైపు బయలుదేరినటువంటి హనుమంతుడి శక్తి అక్కడ. సరే, పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిందని చెప్పని మేరీకి తెలిసిన ఏ రోజైనా సరే ఆయన దైవశక్తి, దైవంతో పుట్టాడని చెప్పని ఎక్కడైనా చెప్పుకుందేంట్రా? కనీసం ఏసైనా నా తల్లి అని ఎక్కడైనా బైబిల్లో ఎక్కడైనా చెప్పుందా? అటువంటి గ్రంథంలో ఉన్నటువంటి తీసుకొచ్చి మా హనుమంతుడి యొక్క పుట్టుక గురించి మాట్లాడడానికి మీకు ఎంత అర్హత ఉందిరా మీకు సన్నాసుల్లారా? మేరీ యేసుని పిచ్చోడు అంటారా? వాళ్ళ కుటుంబ సభ్యులు పిచ్చోడు అంటారా? పిచ్చోడు అని ముద్ర వేస్తారా? ఆవిడకి తెలియదా ఎలా పుట్టాడో? ఆవిడకి తెలియదా? మరి అటువంటిప్పుడు పిచ్చోడు అని చెప్పిన ఎందుకు సంబోధించిందిరా? అదొకటి. యేసు తాగుబోతు కాదా? తాగుతూ తిరుగుచూ వచ్చాడా బైబిల్లో? ఇటువంటి యేసును పట్టుకొని నాకు తెలియక అడుగుతున్నాను, పాపుల కోసం వచ్చాను, పాపుల కోసం వచ్చానని చెప్పని. అయినా ఒక్క విషయం ఏంటంటే, మీకు బైబిల్ ప్రకారం అడుగుతుంది, నేను మీ పాపాల కోసం రక్తం చిందించి చనిపోతాను అని చెప్పని ఎప్పుడైనా చెప్పాడా? అట్లాగే పాత నిబంధనలో యెహోవా ఏ రోజైనా నా కుమారుణ్ణి మీ పాపాల నిమిత్తం రక్తాన్ని చిందించడానికి నా కుమారుణ్ణి పంపిస్తాను అని చెప్పని ఎక్కడైనా ఉందా? మరి అటువంటప్పుడు ఆయన ఆ రకంగా పుట్టాల్సినంత అవసరం ఏముందిరా? అది కూడా కన్యక గర్భం, కన్య అవసరమా? కన్య కావాలా? అది కూడా భర్త ప్రదానం చేయబడిన భర్త పర్మిషన్ లేకోకుండా యేసు పుట్టాలా? అలా పుడితేనే అవుద్దా? ఏంటిది? వీటిని మీరు వక్రీకరించి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం కాబట్టి, మిమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నాము? చాలా కొన్నేళ్లుగా మీరు హిందూ దేవీ దేవతల్ని కించపరిచే మతాలు మారుస్తున్నారు. అది వదిలేయబట్టే మీరు చాప కింద నీరులాగా బయలుదేరారు. కాబట్టే ఈరోజు కరుణాకర్ గారు కానీ మొత్తం అందరం కూడా మిమ్మల్ని ప్రశ్నించడానికి ముందుకు వచ్చాము. ఈ ప్రశ్నలకి సమాధానం లేక మా హిందూ దేవీ దేవతల గురించి నువ్వు సిరీస్ చేస్తావా? బొచ్చుగా నీకేం తెలుసురా సిరీస్ చేయడానికి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే తత్వం అంటేనే మీకు తెలియదు ఎదవలు మీరు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క తత్వాన్ని మీకు అర్థం కాని ఎదవలు మీరు చెప్పొచ్చారా? మీరు హిందూ గ్రంథాన్ని వక్రీకరించేంత స్థాయి మీకుందా? ఈ ముగ్గురి తత్వాలను పూర్తిగా తెలుసుకోండి, వాళ్ళంటే ఏంటో అవగాహన చేసుకోండి. అయ్యేమీ తెలియకోకుండా మీరు బొచ్చులో మాటలు మాట్లాడతారు. బొచ్చి ఎదవల్లారా, నువ్వు సిరీస్ చేస్తావా? నువ్వు చేస్తూ ఉంటే మేము ఊరుకుంటా ఉంటావా? మేము చూస్తూ ఉంటావా? ఎరా, ముందు ఈ బైబిల్లో ఉన్నాయి ఆ బొక్కలేంటో ముందు పూడ్చుకోండి, తర్వాత మా గ్రంథాల వైపు చూడండి. అసలు మా గ్రంథాల వైపు చూడాల్సినంత స్థాయి మీది కాదు. కాబట్టి ఈ వీడియోని నేను అతను వాగుతున్నటువంటి ప్రతి విషయాన్ని మన ఛానల్లో టెలికాస్ట్ చేయడానికి కొంచెం ఏంటంటే మన ఛానల్ని కాపీ రైట్స్ పడుకోకుండా చూసుకోవాలి. కాబట్టి ఇక రేపు నెక్స్ట్ వీడియోస్ నుంచి బైబిల్లో సిరీస్ ఫస్ట్ నుంచి కూడా పాత నిబంధన కొత్త నిబంధనలో ప్రతిదీ కూడా సిరీస్ రూపంలో అక్కడున్న బొక్కలన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. మీరు చూడండి, మీరు అర్థం చేసుకోండి. ప్రతి హిందువు కూడా మన గ్రంథాల యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. కాబట్టి ఇటువంటి వీడియోస్ని, ఇటువంటి లుచ్చ ఎదవల్ని, మన గ్రంథాలను వక్రీకరించే ఎదవ సన్నాసుల్ని మీ ముందు వరకు తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్ని <clears throat> పూర్తిగా చూడండి, ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ, భారత్ మాతాకి జై.